పల్లె యువకులు రొప్పుతూ చెప్పారు. సరిగ్గా ఓ గంట క్రితం నిన్న సాయంకాలం గుట్టకు దిగువ భాగంలో ఎరగా కట్టిన ఎద్దును మేనీటర్ హతమార్చింది. బండరాయికి చుట్టిన తాడు తెగిపోయి ఉంది. పెద్ద పులినైనా ప్రతిఘటించకుండా విడిచిపెట్టవు ఎద్దులు, గేదెల వంటి పశువులు. నేలపై చెదిరిన ఇసుకను చూసి గ్రహించాడు తనని తాను కాపాడుకునే ప్రయత్నంగా ఎద్దు ఎంత శ్రమ పడింది. చుట్టూ ఖాళీ ప్రదేశం కావడంతో తన ఆహారాన్ని సమీపంలో దాచే ప్రయత్నం చేయలేదని స్పష్టం చేశాయి మేనీటర్ పాదాల గుర్తులు. నొప్పి మూలంగా నడవడం కష్టమైనా పులి అడుగుజాడల్ని అనుసరిస్తూ అక్కడికి 200 గజాల దూరంలో ఉన్న గుట్టపైకి ఎక్కాడు చైతన్య. మనుషులు నడవడానికి వీలుగా ఉండే రాళ్లు పేర్చిన గుట్టపైన నడుస్తూ మడుగులా ఉన్న రక్తాన్ని చూసి ఆగాడు. అక్కడి నుంచి బొట్లుగా కారిన రక్తపు మరకలను బట్టి మేనీటర్ తన వేటను ఎక్కడ దాచింది గ్రహించడం కష్టం కాలేదు. అతడు నడుస్తున్న గుట్ట ఓ అంచున మధ్యగా చీలి సుమారు 20 అడుగుల లోతుతో 10 అడుగుల వెడల్పుతో కలబంద, బ్రహ్మజముడు లాంటి ముళ్ళ చెట్లతో నిండి ఉంది. వాగు నీళ్లతోనో వర్షపు నీళ్లతోనో వాటి మధ్యగా ఓ 15 అడుగుల లోతుగా గొయ్యి ఒకటి కనిపించింది. ఆ నీటి అంచునే ఎద్దు కళేబరం ఉంచబడింది. కళేబరాన్ని ఇంకా ఏ కొద్దిగానూ ముట్టుకోకపోవడంతో మేనీటర్ మళ్ళీ త్వరలోనే తిరిగి వస్తుందన్న నమ్మకం అతనికి ఏర్పడింది. అంత శ్రమపడి ఇంత గోప్యంగా దాచిన తన వేటను అందులోనూ పగటిపూట చాలా జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేస్తుంది పులి. ఇప్పటిక అతని సమస్య ఎక్కడ మాటు వెయ్యాలి అన్నది. చీలిన గుట్ట నడుమ ఎత్తైన సింధూర చెట్లున్నా అవి పైకెక్కడానికి అనుకూలంగా లేవు. కానీ కళేబరం ఉన్న గోతికి పడమటి దిక్కున గుట్టకు ఆనుకుని నేలపై 10 అడుగుల ఎత్తున ఓ రావి చెట్టు ఉంది. దానిపై కూర్చుంటే కళేబరం కనిపించకపోయినా బ్రహ్మజముడు మొక్కల మధ్య నుండి అక్కడికి చేరుకునే మేనీటర్ రాక మాత్రం, పైగా వేటను అక్కడ వదిలి వెళ్ళిన పులి పాదాల గుర్తులు ఆ మొక్కల మధ్య కనిపించడంతో తిరిగి మేనీటర్ అదే మార్గం గుండా మరలి వస్తుందన్నది అతని నమ్మకం. ఒకవేళ ఆ మార్గాన్ని ఎన్నుకోకపోతే మేనీటర్ గుట్టపై నుంచి వచ్చి లోయలోకి దూకాలి. అది చిరుతకు తప్ప పెద్ద పులికి సాధ్యం కాని పని. అందుకే నేలకు అంత తక్కువ ఎత్తున ఉన్న రావి చెట్టు పైన కూర్చోవడం ప్రమాదమని అంతా హెచ్చరిస్తున్నా చైతన్య వినలేదు. వ్యక్తిగతంగా అతడిలోని సహనం నశించిపోతున్న పరిస్థితిలో వారి మాటల్ని అతడు పట్టించుకోలేదు. సాయంకాలం 4 అయింది. అందర్నీ వెళ్ళిపోమని చెప్పి రైఫిల్ సరిచేసుకుని కూర్చున్నాడు. సూర్యాస్తమయానికి ముందుగా పులి తిరిగి వస్తుందన్న నమ్మకం అతనికి లేదు. ఓ పక్కగా ఖాళీ మైదానం, తూర్పు భాగాన స్పష్టంగా కనిపిస్తున్న చీలిన కొండ, రావి చెట్టుకు దక్షిణంగా బాగా ఎత్తు పెరిగిన డొంకలు, ఎడమ పక్కగా చిన్న కలుపు మొక్కైనా లేని రాళ్లతో నిండిన గుట్ట వెనుక భాగం, రావి చెట్టు ఆకుల మధ్యగా బ్రహ్మజముడు మొక్కల నడుమగల సన్నని తోవని చూస్తూ కూర్చున్నాడు.
ఆలస్యమవుతున్న కొద్దీ టెన్షన్ ఎక్కువవుతోంది. గాయాలతో నిండిన తొడల భాగం విపరీతంగా నొప్పి పుడుతుంటే కొమ్మలపైన కూర్చోవడమే కష్టంగా ఉంది. అతనికిప్పుడు గోతిలో ఉన్న ఎద్దు కళేబరం కనిపించడం లేదు. చుట్టూ పెరిగిన మొక్కల మూలంగా కేవలం పులి రావాల్సిన మార్గంలోనే దృష్టి సారించి పులి రాకను సూచించే దుప్పి, కణుసు, కోతుల హెచ్చరికల కోసం ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. పిల్లి జాతికి చెందిన జంతువుల ఆగమనాన్ని సూచిస్తాయన్న నమ్మకంతో ఉన్న చైతన్య తను పొరపాటు పడ్డాడని తెలుసుకోవడానికి ఎంతోసేపు పట్టలేదు. చీలిన గుట్ట మధ్య పులి గుర్రుమన్న చప్పుడు వినిపించింది. అది ఆకలితో ఎద్దు మాంసాన్ని తింటూ చేసిన శబ్దం కావచ్చు, లేదా తన ఉనికిని గుర్తించి ఉక్రోషాన్ని వ్యక్తం చేసిన విధానం కావచ్చు. గుండెలోకి రక్తం ఎగజిమ్మినట్టయింది. పులి తను కనిపించకుండా చేసే అటువంటి శబ్దాలు, అందులోనూ నేలకు చాలా దిగువగా ఉన్న చెట్టుపై కూర్చున్న చైతన్యలో ఎటువంటి సంచలనం చేసింది కేవలం అటువంటి సన్నివేశాలను ఎదుర్కొన్న వ్యక్తులకు మాత్రమే తెలిసిన విషయం. మరోసారి గుర్రుమంది. ఈసారి స్పష్టంగా వినపడింది. ఆశ్చర్యపోయాడు. ఇంత అప్రమత్తంగా తను కాపలా కాస్తుంటే పులి కళేబరాన్ని ఎలా చేరిందో తెలియక. అనుమానం లేదు, అది చాలా ఆనందంగా ఎద్దు మాంసాన్ని చీల్చుతూ చేస్తున్న చప్పుడది. ఇంతలో హఠాత్తుగా అతని దృష్టి గుట్టపై నుంచి నెమ్మదిగా ప్రాకుతున్న ఓ ఎలుగుబంటిపై పడింది. సుమారు 700-800 పౌండ్ల బరువున్న ఆ ఎలుగుబంటి పాములా పొట్టని నేలకి ఆనించి తలను అటూ ఇటూ తిప్పుతూ గుట్టకి దిగువ భాగంలో ఉన్న దేనికో ఆకర్షితురాలైనట్లు మెల్లగా ముందుకు వస్తోంది. పగటిపూట గుట్టల నడుమ గాలి పైకి వీచడంతో బహుశా విపరీతమైన ఘ్రాణశక్తి గల ఎలుగుబంటి ఎద్దు కళేబరపు దుర్గంధం గుర్తించి ఉండొచ్చు. అదృష్టవశాత్తు చైతన్య కాస్త కుడివైపుకు ఉండడంతో అతని వాసనని ఎలుగు గ్రహించలేకపోయింది. చైతన్య రెప్ప వేయకుండా చూస్తున్నాడు. ఎలుగుబంట్లు పళ్ళు, వేళ్ళు, దుంపలు, క్రిమికీటకాల్ని మాత్రమే కాదు, మాంసాన్ని తింటాయి. ఏ ఉద్దేశంతో ఎలుగుబంటి అలా ప్రవర్తిస్తుందో ముందు చైతన్యకు అర్థం కాలేదు. పొంచి పొంచి ముందుకు కదలడం అన్నది కేవలం పులులు, చిరుతలు, పాములు మాత్రమే చేస్తాయని తెలిసిన చైతన్యకు ఇదో కొత్త అనుభవం. ఎలుగు చప్పుడు చేయకుండా లోయ అంచుకు ప్రాకుతోంది. లోయకు దగ్గరవుతున్న కొద్దీ మరింత జాగ్రత్త కనబరుస్తూ నీడలా నిశ్శబ్దంగా కాళ్లను వంచి నేలకు వంగి చీలిన గుట్ట అంచుకు చేరుకుంది. దొంగలా నెమ్మదిగా తల పైకెత్తి ఓ మారు క్రిందికి చూసి మళ్ళీ అంతలోనే తలను వెనక్కి జరిపింది. ఆ తర్వాత జరగబోయేదేమిటో గ్రహించిన చైతన్య గొంతు తడారిపోతోంది. శరీరం సన్నగా వనకడం మొదలుపెట్టింది.
చిరుతల్ని తరిమి వాటి ఆహారాన్ని ఎలుగులు తినడం చైతన్యపూర్వం చూశాడు. కానీ ఇప్పుడది చేరింది సామాన్యమైన జంతువుని కాదు. అసాధారణమైన శక్తితో ఎంత బలిష్టమైన క్రూర మృగాన్నైనా క్రూరంగా హతమార్చగల పెద్ద పులిని. వెనక్కి మరలుతుందనుకున్నాడు చైతన్య ఎలుగుబంటి తల వెనక్కి తీసుకోగానే. కానీ అది చాటుగా సమయం కోసం పొంచి ఉన్నట్టు క్రిందనే చూస్తూ ఉండిపోయింది కొన్ని క్షణాల పాటు. ఇంతలో పెళుక్కున ఎముకలు విరిచిన చప్పుడు లోయలో. అంతవరకు ఎలుగు ఎందుకు వేచిందో, లేక ఆ అవకాశం కోసం వేచి చూసిందో భీతావహమైన అరుపుతో లోయలోకి దుమికింది. అంతకు మించిన గాన్రింపుతో పులి జవాబు చెప్పింది. అరణ్యంలో బలమైన జంతువు బలహీనమైన జంతువును వేటాడడం తప్ప రెండు బలమైన జంతువుల మధ్య పోరాటమన్నది చాలా అరుదైన విషయం. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఒక జంతువు మరో జంతువును ఆహారంగా మార్చుకోవడానికి కాదు, కేవలం యుద్ధం కోసం, తమ బలబలాల్ని తేల్చుకోవడం కోసం. గొయ్యికి చుట్టూ ఎత్తైన పొదలుండడం మూలంగా వాటి ఘర్షణ స్పష్టంగా చూసే అవకాశం చైతన్యకు కలగలేదు. కానీ పరిమితమైన గుహలాంటి ప్రదేశంలో చీలిన గుట్ట మధ్య వాటి భీకరార్తనాదాలు ప్రతిధ్వనించి వాతావరణాన్ని మరింత భయానకంగా మార్చుతున్నాయి. కాలం స్తంభించినట్టు అచేతనంగా ఉండిపోయాడు చైతన్య. ఆ తర్వాత ఏం జరిగేది ఊహించలేని స్థితిలో. కేవలం 3 నిమిషాల పోరాటం అది. ఆ తర్వాత హఠాత్తుగా పెద్ద పులి చీలిన గుట్టల మధ్య నుంచి పరుగు తీసింది. వెనుక దారుణంగా గాయపడ్డ ఎలుగు అరుస్తూ అనుసరిస్తుంటే అత్యంత పరాక్రమాన్ని ప్రదర్శించాల్సిన పెద్ద పులి అలా ఓటమిని అంగీకరించినట్టు దౌడు తీస్తుంటే క్షణంలో వెయ్యో వంతు ఆశ్చర్యపోయిన చైతన్య గురి చూసి కాల్చడంలో కొద్దిపాటి ఆలస్యం చేశాడు. అంతే, గుట్టకు ఆవలి పక్కగా వెళ్ళిన పులి రెప్పపాటులో గుండెని దూసుకుపోవాల్సిన తూటా బారి నుంచి తనను తాను రక్షించుకుంది. రైఫిల్ నుంచి జారిన తూటా ఓ రాయిని ఢీకొని ఆ లోయలో మర ఫిరంగిలా మ్రోగింది. టక్కున ఆగింది ఎలుగుబంటి రక్తసిక్తమైన దేహంతో. అప్పటికే ఉన్మాదిగా మారిన ఎలుగు తుపాకీ మోతకు మరింత పిచ్చెక్కినట్టయి ఓ పెద్ద బండరాయిలా చాలా వేగంగా చైతన్యను సమీపించింది. మరికొన్ని సెకండ్ల వ్యవధిలో దూరంగా పల్లెలోని ప్రజలకు తుపాకీ మోతతో పాటు ఓ మనిషి ఆర్తనాదం కూడా స్పష్టంగా వినిపించింది.